ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత పరిస్థితులపై వచ్చిన కొన్ని విశ్లేషణలను కొంచెం లోతుగా చూద్దాం. మన ముందున్న సమాచారం చూస్తే ఒక ఆసక్తికరమైన మ్, వైరుధ్యం కనిపిస్తోంది.
అవును.
ఒకవైపేమో రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు, అభివృద్ధి కబుర్లు వింటున్నాం.
హ్మ్.
కానీ మరోవైపు ఏంటంటే ఇక్కడ స్థానికంగా జరిగే చర్చలన్నీ ఎక్కువగా కులం, మతం వీటి చుట్టూనే తిరుగుతున్నాయని ఈ పత్రాలు చెబుతున్నాయి.
నిజమే, ఆ ధోరణి కనిపిస్తోందని అంటున్నారు.
అంటే గతంలో రోడ్లు, నిధులు, రాజధాని, జీతాలు ఇలాంటి వాటిపై మాట్లాడిన వాళ్లే ఇప్పుడు ఈ కుల మత వివాదాల్లోకి వెళ్తున్నారనేది ఒక వాదన అన్నమాట.
ఆ అలా ఒక మార్పు వచ్చిందని సూచిస్తున్నారు.
సరే, దీని లోతుల్లోకి వెళ్దాం కాస్త. మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే, ఇప్పుడు విశాఖలో గూగుల్ అంత పెద్ద పెట్టుబడి పెడుతోంది. అంటే రాష్ట్రం అభివృద్ధి వైపు చూస్తోంది అని అనుకుంటున్నాం.
అవును, ఆ ప్రయత్నం జరుగుతోంది.
మరి అలాంటప్పుడు క్షేత్రస్థాయిలో అంటే గ్రామాల్లో, పట్టణాల్లో ఈ కుల ఘర్షణలు, మతపరమైన గొడవలు ఎందుకు ఇంత ముఖ్యంగా మారుతున్నాయి? అసలు ఈ మూలాల్లో ఏం చెబుతున్నారు? ఆ అభిప్రాయాలను, ఆందోళనలను కొంచెం విడమర్చి చూద్దాం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే లక్షా ముప్పై వేల కోట్లు గూగుల్ పెట్టుబడి.
ఉమ్, చాలా పెద్ద మొత్తం.
అది ప్రపంచమంతా మాట్లాడుకుంటోంది. ఏపీ వైపు అందరూ చూస్తున్నారనే ఒక భావన.
ఖచ్చితంగా.
కానీ ఇక్కడే మన దగ్గర స్థానికంగా వినిపిస్తున్న మాటలేంటి? ఆ మా కులం వారిని టార్గెట్ చేశారు, మా కులమాధికారిపై వివక్ష చూపారు, లేదంటే మా మతానికి అన్యాయం జరుగుతోంది, ఇలాంటి వివాదాలు.
అవును, ఈ అంశాల చుట్టూ చర్చ నడుస్తోందని ఈ సమాచారం పేర్కొంటోంది.
ఇది రాష్ట్రానికి అంత మంచిది కాదు కదా అనే అభిప్రాయం ఇందులో బలంగా వినిపిస్తోంది.
అస్సలు మంచిది కాదు. ఇక్కడ ఇంకో కీలకమైన విషయమేంటంటే, ఈ సమాచారం ప్రకారం ఈ మార్పేదో యాదృచ్ఛికంగా జరగడం లేదు.
ఓ, అంటే?
అంటే ఇది ఒక నిర్దిష్ట రాజకీయ వాతావరణంలో జరుగుతోందని అంటున్నారు.
హ్మ్.
ఐదేళ్ల క్రితం నాటి పాలనను ఈ మూలాల్లో దాన్ని నిరంకుశ అవినీతి పాలన అని వర్ణించారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని, అయితే కొందరు వ్యక్తులు, కొన్ని శక్తులు వాళ్ళు ఈ కులం మతం కార్డులను వాడుకుంటూ ఈ పునర్నిర్మాణ ప్రయత్నాలకు ఆటంకం కలిగిస్తున్నారని ఈ పత్రాలు వాదిస్తున్నాయి.
ఆ. అంటే ఒకవైపు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంటే
మరోవైపు దాన్ని వెనక్కిలాగే శక్తులు కూడా పనిచేస్తున్నాయని ఈ విశ్లేషణలు సూచిస్తున్నాయన్నమాట.
అప్పుడు అసలు విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతోంది.
ఈ వాదనలకు బలం చేకూర్చడానికి కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చారు కదా?
అవును, కొన్ని నిర్దిష్ట సంఘటనలను ప్రస్తావించారు. ఉదాహరణకు ఒక హత్య గురించి చెబుతూ, అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదో గొడవ జరిగి హత్య జరిగితే దాన్ని పూర్తిగా కుల ఘర్షణగా మార్చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని పత్రాలు ఆరోపిస్తున్నాయి.
చెప్పండి. హ్మ్.
ఇలాంటి సున్నితమైన విషయాల్లో, అంటే వ్యక్తుల మధ్య జరిగిన గొడవలను కులాల మధ్య విద్వేషాలుగా చిత్రీకరించే వారిపై ప్రభుత్వం ఎందుకు కఠినంగా వ్యవహరించడం లేదు అనే ప్రశ్న కూడా లేవనెత్తుతున్నారు.
అది కీలకమైన ప్రశ్న.
ఇలా రెచ్చగొట్టేవారిపై చర్యలు తీసుకోకపోతే ప్రతి చిన్న గొడవను, చివరికి ప్రతి హత్యను కూడా కులానికి ముడిపెట్టే ఒక ప్రమాదకరమైన వాతావరణం ఏర్పడుతుందని కూడా హెచ్చరిస్తున్నారు.
అంటే కేవలం ఆ ఒక్క సంఘటన గురించే కాదు, అసలు ఇలాంటి ధోరణుల పట్ల ప్రభుత్వ యంత్రాంగం చాలా అప్రమత్తంగా ఉండాలి అని ఈ విశ్లేషణలు నొక్కి చెబుతున్నాయన్నమాట.
అవును.
గతంలో జరిగిన పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించిన వివాదాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తున్నారు కదా?
అవును, ఆ సంఘటనను కూడా ప్రస్తావిస్తున్నారు. దాన్నుంచి పాఠాలు నేర్చుకోవాలి అనే సూచన కనిపిస్తోంది.
హ్మ్.
అంటే ఇలాంటివి జరిగినప్పుడు అసలు వాస్తవాలు ఏంటి అని తేల్చడం కంటే వాటిని అడ్డం పెట్టుకుని కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూసేవాళ్లుంటారు. అలాంటి వారి పట్ల సమాజం కూడా జాగ్రత్తగా ఉండాలి.
నిజమే.
వారిని గుర్తించి వాళ్ల ప్రయత్నాలను నీరుగార్చాలి. అవసరమైతే వారిని సంఘ బహిష్కరణ చెయ్యాలి. అంటే ఈ ధోరణి పట్ల ఎంత ఆందోళన ఉందో అర్థం చేసుకోవచ్చు మనం.
ఈ కుల ప్రస్తావన కేవలం నేరాలు, ఘర్షణలకే పరిమితం కాలేదని కూడా అంటున్నారు కదా? పరిపాలనలోకి కూడా వచ్చిందని చెప్తున్నారు. ఆ మహిళాధికారి బదిలీ ఉదంతం.
అవును, ఆ విషయం కూడా ప్రస్తావించారు. ఒక మహిళా అధికారిని బదిలీ చేస్తే దాని వెనుక కుల వివక్ష ఉందని ఆరోపణలు రావడం, మరియు దానికి నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శినినే బాధ్యుడిని చేస్తూ నిందించడం సరికాదని ఈ మూలాల్లో స్పష్టంగా చెప్పారు.
హ్మ్. ఎందుకు సరికాదంటున్నారు?
ఎందుకంటే బదిలీలు అనేవి పరిపాలనా అవసరాలు, ప్రభుత్వ విచక్షణ, క్షేత్రస్థాయి పరిస్థితులు వీటి ఆధారంగా జరుగుతాయి. అంతేకాని ప్రతి బదిలీ వెనుక కులం కారణం వెతకడం అనేది వ్యవస్థలనే బలహీనపరుస్తుందని ఈ సమాచారం వాదిస్తోంది.
అంతేకాదు, ఇంకో విషయం కూడా చెప్పారు కదా, జిల్లాస్థాయి అధికారులు ఇలా బయటకొచ్చి ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, మీడియా ముందు గొడవ పడటం, ఇది కూడా మంచి పద్ధతి కాదని అన్నారు.
అవును, అది కూడా సరైన పద్ధతి కాదు.
ఇది మొత్తం అధికార యంత్రాంగంపై ప్రజలకు నమ్మకం పోయేలా చేస్తుంది.
కరెక్ట్.
ఇక్కడ అసలు విషయం ఆ బదిలీ అయిన అధికారిని విషయంలో తప్పు ఎవరిది అనే దానికంటే కూడా రాష్ట్రం అభివృద్ధి, పెట్టుబడులు అని ఒక కీలక సమయంలో ఉన్నప్పుడు ఇలాంటి కులపరమైన ఆరోపణలతో కూడిన వివాదాలు రావటం మొత్తం వాతావరణాన్నే పాడు చేస్తుందని నొక్కి చెబుతున్నారు.
దీన్నంతటినీ కలిపి చూస్తే ఈ సమాచారం యొక్క అసలు ఉద్దేశమేమై ఉంటుంది?
నాకనిపించిందేంటంటే ఇలాంటి అంతర్గత విభేదాలు, ఈ కుల మత రాజకీయాలు రాష్ట్రం మొత్తం అభివృద్ధికి పెద్ద అడ్డంకిగా మారతాయని హెచ్చరించడమే ప్రధాన ఉద్దేశ్యం.
ఓ
చూడండి, గూగుల్ లాంటి సంస్థలు వేల కోట్లు పెట్టడానికి వస్తున్నాయి. ప్రపంచం ఆంధ్రప్రదేశ్ను ఒక ఆశాకిరణంగా చూస్తోంది ఈ సమయంలో.
అవును.
మరి అప్పుడు మనం మనలో మనం ఇలా కులం పేరుతో మతం పేరుతో కొట్టుకుంటే అది రాష్ట్ర భవిష్యత్తుకే గొడ్డలిపెట్టు అవుతుందని ఈ మూలాలు చాలా తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
అంటే ఒకవైపు అభివృద్ధి ద్వారాలు తెరుచుకుంటున్నాయని సంతోషించేలోపే మరోవైపు ఇలాంటి సామాజిక సమస్యలు ఆ అవకాశాలను దెబ్బతీసే ప్రమాదముంది అని హెచ్చరిస్తున్నట్టుంది.
ఖచ్చితంగా. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలంటే ముందు సమాజంలో శాంతి, సామరస్యం ఉండాలి కదా.
అవును, అది ముఖ్యం.
నిస్సందేహంగా. అందుకే ఈ విశ్లేషణల్లో చాలా గట్టిగా పిలుపునిస్తున్నారు. వివేకవంతులు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు వీళ్లందరూ ఈ విధ్వంసకర ధోరణులను, ఈ కుటిల ప్రయత్నాలను గుర్తించి వాటిని అడ్డుకోవాలని, ప్రజల్లో చైతన్యం తేవాలని. లేకపోతే మనం కష్టపడి సాధించుకున్న అభివృద్ధిని కోల్పోయి రాష్ట్రం మళ్లీ వెనకబాటుతనంలోకి, అంధకారంలోకి, ఆ మూలంలో వాడిన పదం వల్లకాడు అవుతుంది అని.
ఓ, అంత సూటిగానా?
అంత సూటిగా హెచ్చరిస్తున్నారు. ఇందులో ఎలాంటి సందేహానికి తావులేదని కూడా స్పష్టం చేస్తున్నారు.
కాబట్టి మొత్తం మీద మనం ఈ సమాచారం నుండి గ్రహించాల్సిందేంటి? రాష్ట్రం ఇప్పుడు ఒక కీలకమైన అభివృద్ధి దశలో ఉంది.
అవును.
ఇలాంటి సమయంలో కులం, మతం ఆధారిత వివాదాలు పెరగడం అనేది ఆ అభివృద్ధి ప్రయాణానికి ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిదని ఈ విశ్లేషణలు స్పష్టం చేస్తున్నాయి.
కరెక్ట్.
ఒకవైపు ప్రపంచస్థాయి పెట్టుబడులొస్తున్నాయి, మరోవైపు స్థానికంగా ఈ సామాజిక ఘర్షణల పట్ల ఆందోళనలు. ఇది చాలా సంక్లిష్టమైన, ఆందోళనకరమైన పరిస్థితి అనిపిస్తోంది.
అవును, అభివృద్ధికి సామాజిక సామరస్యానికి మధ్య విడదీయరాని బంధముందని ఈ సమాచారం మళ్లీ మళ్లీ నొక్కి చెబుతోంది. సమాజంలో శాంతి, సహనం, ఐక్యత ఉంటేనే కదా అభివృద్ధి సాధ్యమయ్యేది.
నిజమే.
ఆ అభివృద్ధి ఫలాలు అందరికీ చేరేది. అందుకే కులం, మతం పేరుతో విద్వేషాలను రెచ్చగొట్టే వారిని గుర్తించి వారిని సమాజం నుంచి వేరు చెయ్యాలి. అవసరమైతే సంఘ బహిష్కరణ చెయ్యాలి అని చెప్పడం వెనుక ఉన్న అంతర్యం కూడా ఇదే.
ఇది నిజంగా మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్ననుంచుతుంది. మరి ఈ పరిస్థితిని చక్కదిద్దడంలో సమాజంలో బాధ్యతగల పౌరులుగా, మేధావులుగా మన పాత్ర ఏంటి అనేది ఆలోచించాలి.
ముగించే ముందు ఈ విశ్లేషణలో అత్యంత కీలకమైన అంశాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
తప్పకుండా.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలనే ఆకాంక్షలకు క్షేత్రస్థాయిలో ప్రబలుతున్నాయని ఈ మూలాలు ఆరోపిస్తున్న ఈ కుల మత రాజకీయాలకు మధ్య ఒక గ్యాప్, ఒక అంతరం పెరుగుతోందని ఈ సమాచారం తీవ్రంగా ఆందోళన చెందుతోంది.
అవును, ఆ గ్యాప్ కనిపిస్తోందని చెబుతున్నారు.
లక్షా ముప్పై వేల కోట్ల గూగుల్ పెట్టుబడి ఇలాంటి పాజిటివ్ వార్తలు ఒకవైపుంటే, మరోవైపు స్థానికంగా హత్యలను కుల ఘర్షణలుగా చిత్రీకరించడం, అధికారుల బదిలీలపై కులారోపణలు, మతపరమైన వివాదాలు, ఈ వైరుధ్యాన్ని ఇది ప్రధానంగా ఎత్తిచూపుతోంది.
ఈ మూలాల్లో చిత్రీకరించిన ఈ పరిస్థితి గనక నిజమై, అంటే ఈ ధోరణులు ఇలాగే కొనసాగితే రాష్ట్ర భవిష్యత్తుపై దీర్ఘకాలంలో ఎలాంటి ప్రభావాలుంటాయనేది మనం చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం.
అవును.
ఆర్థిక పురోగతిని, కొత్త పెట్టుబడులు రావడాన్ని, చివరికి మొత్తం అభివృద్ధి ప్రక్రియనే ఎలా దెబ్బతీస్తాయో ఈ సమాచారం ఒక కోణాన్ని మనకు అందిస్తోంది. అంతిమంగా రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి వైపు వెళ్లాలా లేక ఇలాంటి అంతర్గత కలహాల వల్ల బలహీనపడాలా అనేది ఇక్కడి ప్రజలు, నాయకత్వం, మేధావివర్గం వీళ్ళందరూ కలిసికట్టుగా తీసుకునే నిర్ణయాలు, చర్యలపై ఆధారపడి ఉంటుందని ఈ సమాచారం చెప్పకనే చెప్పుతోంది.
కరెక్ట్. ఇదే మనం ఈ రోజు విశ్లేషణ నుండి గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం అనుకుంటా.
అవును, ఖచ్చితంగా.